చంద్రమోహన్ గారు ఈ తరం ప్రేక్షకులకు ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుసు. కానీ ఆయన కెరీర్ హీరోగా మొదలయ్యింది. అయితే ఆ తర్వాత సరైన ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదు. దాంతో డబ్బు కోసం ఇబ్బంది పడటం ఇష్టం లేక క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారి వరుస సినిమాలు చేశారు. సిరిసిరి మువ్వా సినిమాతో మళ్ళీ హీరోగా బ్రేక్ వచ్చింది. పదహారేళ్ల వయసు సినిమాతో హీరోగా ఆయన వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది. చంద్రమోహన్ గారి సరసన సుమారు అరవై మంది హీరోయిన్లు నటించారు. అందులో చాలా మంది స్టార్ హీరోయిన్లు అయ్యారు. అప్పట్లో చంద్రమోహన్ గారి పక్కన ఫస్ట్ సినిమా చేస్తే స్టార్ హీరోయిన్ కావడం గ్యారెంటీ అని పేరు వచ్చింది. ఒకటి రెండు సినిమాలు చేసి సక్సెస్ కాని హీరోయిన్లు సైతం ఇండస్ట్రీలో బిజీ కావడానికి చంద్రమోహన్ గారి సరసన యాక్ట్ చేయడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించేవారు. బాలనటిగా పలు సినిమాలు చేసిన శ్రీదేవి గారు పదహారేళ్ల వయసు సినిమాతో కథానాయికగా మారారు. అందులో చంద్రమోహన్ గారు హీరో. ఆ తర్వాత శ్రీదేవి గారు మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. కథానాయికగా జయప్రద గారి తొలి సినిమా సిరిసిరి మువ్వాలో కూడా ఆయనే హీరో. జయసుధ గారు, విజయ నిర్మల గారు, వాణిశ్రీ గారు, మంజుల గారు, చంద్రకళ గారు ఇలా ఎంతమందికో తొలి హీరో చంద్రమోహన్ గారే. వాళ్ళ ప్రతిభ వల్ల ఆయా హీరోయిన్లు ఉన్నత స్థానానికి చేరుకున్నారు తప్ప అందులో తన ప్రమేయం ఏమీ లేదని రెండు మూడు సందర్భాల్లో చంద్రమోహన్ గారు చెప్పారు. అయితే తన పక్కన నటిస్తే టాప్ హీరోయిన్ పొజిషన్ గ్యారెంటీ అనే సెంటిమెంట్ మాత్రం అప్పట్లో బలంగా ఉండేది. చంద్రమోహన్ గారి సరసన ఎక్కువ సినిమాలు చేసిన హీరోయిన్ ఎవరంటే సహజ నటి జయసుధ గారి పేరు చెప్పాలి. వాళ్ళిద్దరూ ముప్పై నాలుగు చిత్రాల్లో జంటగా నటించారు. లక్ష్మి గారు, వాణిశ్రీ గారు, రాధిక గారు, మాధవి గారు, జయప్రద గారు, విజయశాంతి గారు ఈ హీరోయిన్లతో కూడా ఆయన పది పదిహేను సినిమాలు చేశారు. చంద్రమోహన్ గారి సరసన పదహారేళ్లు వయసు సినిమాతో శ్రీదేవి కథానాయిక పరిచయం అయినప్పటికీ అంతకుముందు బాలనటిగా ఆయనతో సినిమాలు చేశారు. యశోద కృష్ణ సినిమా చేసేటప్పుడు చిత్రీకరణ పూర్తి చేసుకుని చెన్నై వెళ్లేటప్పుడు శ్రీదేవి తన ఒడిలో నిద్రపోయేదని చంద్రమోహన్ గారు ఒకానొక సమయంలో గుర్తు చేసుకున్నారు. తన సరసన కథానాయిక చేసినా ఆ తరువాత హైట్ పెరగడంతో తనతో మళ్లీ హీరోగా సినిమా చేయడం కుదరలేదని ఆయన పేర్కొన్నారు. మీ పక్కన మళ్ళీ ఎప్పుడు కథానాయికగా చేస్తా అని చంద్రమోహన్ గారిని శ్రీదేవి గారు అడిగేవారట.